హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్రావు. రైతుల పక్షపాతిగా ఉండేటువంటి ఈ కార్మిక కర్షక భారతి రైతుల సమస్య మీద భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థ భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేసినటువంటి లెటర్ని రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తుంది. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి, లైక్ చేయండి, నూతనంగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు వానాకాల పంట వచ్చేసింది, అకాల వర్షాలు కురుస్తున్నాయి. వెంటనే ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఇది భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భంలో రైతులకు యూరియా దొరకక ఈ సంవత్సరం అనేక ఇబ్బందులు పడి గత పది పన్నెండు సంవత్సరాలు ఎప్పుడు లేనటువంటి పరిస్థితిని ఈ సంవత్సరం ఎదుర్కొని కనీసం లైన్లలో నిలబడి, చెప్పులు నిలబడి, అర్ధరాత్రి నిలబడి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుని ఈ యొక్క రైతులు పండించినటువంటి పంట గిట్టుబాటు ధరతో వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలనేది ఈ యొక్క రైతుల యొక్క డిమాండ్ను, కోరికలను ఇవాళ భారతీయ జనతా కిసాన్ మోర్చా ముందు తీసుకొచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కోరికల పత్రాన్ని ఈ యొక్క ప్రభుత్వానికి పంపడం, పౌర సరఫరాల శాఖ మంత్రి గారికి వారు డిమాండ్ చేసినటువంటి కోరికల పత్రాన్ని అందించారు. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం కోసం ఏదైతే ఈ తెలంగాణలో సుమారుగా ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల కంటే ఎక్కువనే ధాన్యం రాబోతుంది ఈ వర్షాకాలంలో. ఈ యొక్క లెక్కలన్నీ కూడా ప్రభుత్వం ఈ పంటలు వేసిన తర్వాత సర్వే చేసి సర్వే ద్వారా తీసినటువంటి లెక్కలే కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపై చొరవ చూపి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తున్నది. ఈ యొక్క రైతు ప్రభుత్వంగా చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గర నుండి రావాల్సినటువంటి దీనికి సంబంధించిన రైతులకు సంబంధించినటువంటి ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం కోసం వెంటనే పొంది భారతీయ జనతా కిసాన్ మోర్చా యొక్క డిమాండ్ను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి నాయకత్వంలో కిసాన్ మోర్చా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కొనుగోలు కేంద్రాలకు సంబంధించినటువంటి విషయాల్లో మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో అన్నారు, ఇన్ని ఉచిత పథకాలు అవసరమా, వెంటనే ఆపేయాలని అన్నారు. రైతులకు ఇది ఒక భయంగా పట్టింది, ఇది కూడా ఉచిత పథకం అంటారేమో, ఇది వెంటనే ఆపుతారేమో అని భయంతో ఉన్నారు. ఇది వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ యొక్క రైతుల వానాకాల వానాకాలపు వడ్లను కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం కోసం డిమ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పంపినటువంటి లెటర్ను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీయుత గౌరవనీయులైన పౌర సరఫరాల శాఖ కమిషనర్ తెలంగాణ రాష్ట్రము గారికి నమస్కరించి చేయి మనవి ఏమనగా, ఆర్య విషయము వానాకాలం సీజన్ వరిధాన్యాన్ని యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని కోరుతూ భారతీయ జనతా కిసాన్ మోర్చా తెలంగాణ శాఖ చేయి మనవి ఏమనగా, వానాకాలం సీజన్లో వరి ధాన్యము దిగుబడి వస్తుందన్ వస్తుంది అన్న రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యాన్ని రైతుల వద్ద నుండి కొనుగోలు వేగవంతం చేయాలని కోరుతున్నాము. రాష్ట్రంలో సుమారు ఎనభై లక్షల మెట్రిక్ టన్నులకు పైనగా దిగుబడి ఎక్కువగా వరి ధాన్యం వచ్చే అవకాశం ఉన్నందున కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. వర్షాల వల్ల కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం తడిసి ముద్దవుతున్నాయి. కొన్ని చోట్ల ధాన్యం వర్షం నీటిలో కొట్టుకుపోవడం వల్ల రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించి కొనుగోలు వేగవంతం చేయాలని, అన్ని రకాల యంత్రాలను అందుబాటులో ఉంచాలని వారు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చేసి ఇక సమస్య పరిష్కారం కోసం వారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మేము ముందు తీసుకొస్తున్నాం. ప్రధానంగా పదమూడు డిమాండ్లతో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు సరిపడా ఏర్పాటు చేయాలి, వెంటనే కొనుగోలు ప్రారంభించాలి. రెండోది, హమాలీలు సరిపడా ఉండే ఏర్పాటు చేయాలి. మూడోది, డ్రయర్లు ప్రతి సెంటర్లో సరిపడా ఉండాలి. నాలుగోది, కొత్త బస్తాలు ప్రతి సెంటర్లో సరిపడా ఉండాలి. ఐదోది, ప్రతి ధాన్యం కొనుగోలు సెంటర్లో సరిపడా సిబ్బందిని అందుబాటులో ఉంచాలి. ఆరోది, లారీలు కొరత లేకుండా లోడింగ్ అన్లోడింగ్ సమస్య లేకుండా చేయాలి. ఏడోది, కాంటాలు, మైచురి యంత్రాలు, ఫ్యాన్లు మరియు టార్చింగ్ తదితర పరికరాలు అందుబాటులో ఉంచాలి. ఎనిమిదోది, ధాన్యం నిల్వ ఉండడానికి సరిపడా స్థలము ముందుగానే గుర్తించి నిర్ణయించాలి. తొమ్మిదోది, కొనుగోలు కేంద్రాల్లో రైతులకు సరిపడా వసతులు ఏర్పాటు చేయాలి. పదో డిమాండు, పెండింగ్లో ఉన్న హమాలీ కూలీల డబ్బులు రైతులకు చెల్లించాలి. పదకొండు, యాసంగి సీజన్లో బోనస్ డబ్బులు వెంటనే చెల్లించాలి. పన్నెండు, రైతుల దగ్గర నుండి వ్యాపారస్తులు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు కనీస మద్దతు ధరకు రైతుల దగ్గర నుండి కొనుగోలు చేసే విధంగా అధికారులు చొరవ తీసుకోవాలి. పదమూడు డిమాండ్, రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం దిగుబడి అయిన మొత్తం ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు సుమారుగా అన్ని కేంద్రాల్లో ప్రారంభించాలి కోరుతున్నాం. ఇందులో నలభై లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు రకం వడ్లు కొనుగోలు ప్రభుత్వం నిర్ణయించింది. నలభై లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యాన్ని అధికారులు చెప్తున్నప్పటికీ ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదు. కావున వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు కేంద్రాలు కాంట్రాక్ట్ ప్రభుత్వం అంచనా వేయగా, అదనంగా అవసరమైన చోట్ల కేంద్రాలు ఏర్పాటు చేసి దిగుబడికి అయిన మొత్తం సుమారు ఒక వంద నలభై ఎనిమిది పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నుల కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు క్వింటాల్ కొనాలని, ఈ విధంగా కేవలం నామమాత్రంగా పన్నెండు వందల కేంద్రాలు ప్రారంభించారని వెంటనే ప్రారంభించేసి ఈ యొక్క కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ తరఫున డిమాండ్ చేస్తూ ఈ యొక్క డిమాండ్ పత్రాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రులు గారికి, ఈ తెలంగాణ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. వెంటనే ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించేసి ఈ యొక్క రైతులకు న్యాయం చేయాలని, లేదంటే భవిష్యత్తులో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బసవాపురం లక్ష్మీ నరసయ్య గారు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీమతి జయశ్రీ గారు, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ గోలి మధుసూదన్ రెడ్డి గారు పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారా వీరు డిమాండ్ చేస్తూ తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు న్యాయం జరిగేందుకు మీకు మీకు అండగా ఉన్నాం, మీరు అధైర్యపడకండి రైతులకు భరోసా ఇచ్చినటువంటి భారతీయ జనతా కిసాన్ మోర్చా శాఖ రైతులకు అండగా ఉంటూ వారికి అభయం ఇచ్చారు, అధైర్యపడొద్దని చెప్పారు. కార్మిక కర్షక భారతి మీ యొక్క వీరమనేని రవీందర్రావు. నూతనంగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.